Welcome to RL13 News. వరద బాధితులకు అండగా విజయవాడ వన్ టౌన్ యువత ఆహార పంపిణీ. విజయవాడలో వరద బాధితులకు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు లోతట్టు ప్రాంతాల ప్రజలకు విజయవాడ చిరంజీవి యువత వన్ టౌన్ ఆహార పంపిణీ చేస్తూ అండగా నిలిచారు. స్థానిక కబేలా, రోటరీ నగర్, రామరాజు నగర్ ప్రాంతాల్లో ప్రతి వీధికి, ఇంటింటికి వెళ్లి సుమారు 2000 మంది వరద బాధితులకు బుధవారం ఆహారం పంపిణీ చేశారు. వాటర్ ప్యాకెట్స్, స్వీట్ కప్టా, చికెన్ కర్రీతో పలావ్ వడ్డించారు. ఈ సందర్భంగా విజయవాడ చిరంజీవి యువత వన్ టౌన్ దుర్గాప్రసాద్ మాట్లాడుతూ, జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, వరద బాధితులకు విజయవాడ చిరంజీవి యువత వన్ టౌన్ వెంపాడ యుగంధర్ రెడ్డి, దాసిన జగదీశ్వరరావు ఆధ్వర్యంలో మా వన్ టౌన్ యువత సభ్యులతో కలిసి స్వయంగా ఆహారం వడ్డించినట్లు చెప్పారు. గతంలో ఎన్నడూ చూడనంత విపత్తును ఇప్పుడు చూడాల్సి వచ్చిందన్నారు. వేలాది మంది వరదల్లో చిక్కుకుపోయి ఆహారం, తాగునీరు లేక అల్లాడిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. వరద బాధితులను ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని సూచించారు. బాధితులకు ఏ అవసరం ఉన్నా ఆదుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో కుందూరు దుర్గాప్రసాద్, జిల్లా కిరణ్ కుమార్, మూలంపక్క శ్రీను, తిరుమలశెట్టి ఉదయ్ భాస్కర్, కోన తరుణ్ కుమార్ తదితరులు యువత పాల్గొని ఉత్సాహంగా పంపిణీ చేశారు.
సర్దుకోండి అమ్మా, నిదానం కొద్దిగా, కొంచెం సేపు. ముడేసుకోపోయావా?
శనివారం వెళ్ళిపోయాడు.
ఫ్లైఓవర్ డ్రాపింగ్ అంతే. ఓకేనా?
ఆదివారం వెళ్ళిపోయాడు.
బోర్డులు మేము పెట్టాం.
అటు జరుగుతుంది చెత్త తప్పుతారు కదా. ఆదివారం పొద్దున పూట 7ంటికి వెళ్ళిపోయాడు. ఆదివారం పొద్దున్నే 7ంటికి వెళ్ళాడు. ఇప్పుడు వరకు అంతలేడు.
వెళ్ళాడమ్మా. ఏదైనా జాగ్రత్త చేసుకుంటే ఉంటుందమ్మా, ఏదైనా లేకపోతే ఏమి ఉండదు ఎవరికైనా కానీ.
ఇప్పుడు వరకు రాలా ఇంటికి. ఆ పిల్లలు వాళ్ళ ఆవిడ ఎక్కడుందో లేదు, ఏంటో లేదు.
నన్ను క్వశ్చన్ వేసాడు రాత్ర.
రేపు క్లియర్ అయిపోయి వస్తాడు, నీళ్ళని పోయాక వస్తాడు. స్థలం ఉందో లేదో బయట పడేస్తాడు. అదేరా ఆ చెత్తలో ఉందేమోనని చూస్తాడు వచ్చి.
అదే వేరే వాళ్ళు ఉన్నారు అందుకని, లేకపోతే మనం పంచడానికి అన్న వచ్చింది.
అగ వెనకాల పెట్టారు,
అదే అదే అదే.
24.
వెనకాల పెట్టారు చూడు.
ఇచ్చే ఇచ్చే, చిన్నవి ఉన్నాయి, ఇచ్చే.